ఈరోజు మనం ఒకటి పదవినోదం చూద్దాము. గడులలో అస్తవ్యస్తంగా ఇచ్చిన అక్షరాలను సరి అయిన వరుసలలో పదాలుగా అమరిస్తే గడులలో వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదబంధాన్ని కనుక్కోవాలి. పిల్లల మెదడుకు పదును పెట్టే ఒక పదవినోదం ఇప్పుడు చూడండి. ఆధారాలు. ఒకటవది మృ అ తం. రెండవది ఇ ష్టి గో ష్టా. మూడవ పదం నా నం దా అ. నాలుగవ పదం ద్ర డు ఆ జు భో. ఐదవ పదం నం భం జ ప్ర. ఇవి అన్నీ కూడా గజిబిజి అక్షరాలు. ఈ అక్షరాలను మనం సరి అయిన క్రమంలో అమరిస్తే వచ్చే అర్థవంతమైన పదాన్ని మొదట మనం కనుక్కోవాలి. ఇందులో మొదటిది అమృతం. రెండవ పదం ఇష్టాగోష్ఠి. మూడవది అన్నదానం. నాలుగవది ఆంధ్రభోజుడు. ఐదవది ప్రభంజనం. ఇక ఇప్పుడు గడులలో వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదబంధం ముష్టాన్న భోజనం.